హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ విజిట్కి వచ్చేసామండి. VVR handlooms. VVR handlooms address చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి, మీకోసమే చూపిస్తున్నాను. ఈ రోడ్ మనకి మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అంటారండి. ఈ సెంటర్ ఇంత డిస్టెన్స్ నుంచి కూడా మనకి VVR handlooms అని చెప్పి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి. ఇదంతా కూడా పాత మంగళగిరి బోసు బొమ్మ సెంటర్ అంటారు. స్ట్రైట్ రోడ్ వచ్చి మనకి చక్కగా స్పేషియస్ గా ఉంటుందండి. కార్ పార్కింగ్ కూడా వీలుగా ఉంటుంది. రోడ్డు పైకి ఇంత డిస్టెన్స్ నుంచి కూడా మనకి VVR handlooms అనేది చక్కగా పెద్ద బోర్డు అయితే కనిపిస్తుందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా స్ట్రైట్గా వచ్చేసినట్లయితే పెద్ద బోర్డు కనిపిస్తుంది VVR handlooms అని చెప్పి. VVR handlooms వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తారండి. మన ఇంటికే ఫ్రీ షిప్పింగ్ వస్తుందన్నమాట. సింగిల్ శారీ కానివ్వండి, సింగిల్ డ్రెస్ మెటీరియల్ కానివ్వండి, ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందన్నమాట. మనం బల్క్లో ఎక్కువ శారీస్ కావాలనుకున్నప్పుడు VVR హ్యాండ్లూమ్స్ని ఒకసారి కన్సల్ట్ చేసినట్లయితే మనకి వీలుగా ఇస్తారండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. Please do subscribe to APKK collections for more updates on Mangalagiri pattu sarees. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మనది మంగళగిరి VVR handlooms అండి. మన మంగళగిరి VVR హ్యాండ్లూమ్స్లో ప్రతి ఐటెం కూడా పట్టుతోటి తయారు చేసిన ఐటెం అండి. హ్యాండ్లూమ్ ఐటెంలో మనం తయారు చేసేస్తుంటాము. ఈ వచ్చే సీజన్, ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసరికల్లా మ్యారేజ్ సీజన్ బాగా చక్కగా జరుగుతుందండి. ఫుల్గా ఉంటుంది ఐటెం కూడా. మన దగ్గర ఏ ఐటెం చూసినా కూడా, ఏ వెరైటీ చూసినా కూడా ఫుల్గా మంచి కలర్స్, 25 కలర్స్, 30 కలర్స్ ప్రతి ఐటెంలో కూడా మనం చూపించగలుగుతాము. ఏ ఐటెంలో మీకు ఏంటంటే 1000 రూపాయల నుంచి 5000, 5 నుంచి 10,000 రూపాయలు. వీటిలో డిజైన్లు, different varieties, digitals, shibori items, bandhani prints, డిజిటల్లోనే విపరీతమైన డిజైన్స్ పెట్టామన్నమాట. ట్రిప్పుకు 100 చీర, 200 చీర అట్లా మనం వేపిస్తుంటాం కాబట్టి డిజైన్లు ఎక్కువ వస్తుంటాయి మనకి. చూసుకున్న వాళ్ళకి చక్కగా ఏది తీసుకోవాలనేది కొద్దిగా 10 నిమిషాలు కూడా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితిగా ఉంటుంది. ఎందుకనంటే ఐటమ్ అంత చక్కగా మనం తీర్చిదిద్దినట్టుగా చక్కగా చేపిస్తాం కాబట్టి. ఇవాళే ఒక ఐటమ్ మనకు బాగా వచ్చిందండి. ఈ ఐటము రన్నింగ్ ఐటెంలోనే మనం ఇవాళ కొత్తగా డిజైన్ చేయించాను నేను. ఇది చూడండి, 50 బార్డర్ పొట్టు శారీ అండి మనకి. ఇది 50 బార్డర్ పొట్టు శారీ
అంకుల్ గారు సమ్మర్లో కూడా పట్టు చీరలా, కాటన్ శారీస్ చూపించరా?
చూపిస్తాం. ఇది అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానమ్మా నేను.
ఈ వీడియోలో కాటన్ శారీస్ కూడా చూపించాలి, అవి కూడా VVR మార్క్తో రీజనబుల్ ప్రైజెస్తో ఉండాలి.
అలాగే అలాగే, తప్పకుండా తప్పకుండా చేద్దాం ఆ పని కూడా మనం. ఇప్పుడు ఫస్ట్ మనం ఇవాళే వచ్చింది కాబట్టి ఇది ఒక ఐటెం చూపిద్దాం, ఇదే పెట్టాం, లేదా కాటన్ ఐటమే పెట్టామన్నమ్మా మనకి.
ఓకే
కాకపోతే పొట్టు శారీస్ 4 రకాలు చూపించిన తర్వాత కాటన్ ఐటెం కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే పొట్టు శారీస్ అందరూ అడుగుతుంటారు, కాటన్ ఐటెం కూడా అడుగుతారు కాబట్టి అన్నీ కలిపి చూపిద్దాం. ఇది ఒక ఐటెం చూడండి, ఇట్లా మనం వర్క్ చేయించాం చూడండి.
ఓకే,
వర్క్ కూడా ఎంత వర్క్ వచ్చిందండి మనకి, చాలా పెద్ద వర్క్ అమ్మా.
చాలా నీట్గా ఉంది వర్క్.
బార్డర్ ఏమన్నా స్మాల్ బార్డర్ ఇచ్చామమ్మా, టెంపుల్ బార్డరు 50 బార్డర్లో. దాని మీద మనం ఇట్లా బుట్టి ఐటమ్ లాగా మనం వర్క్ చేయించాం అనమాట. ఇట్లా చక్కటి డిజైన్లతోటి మనం వీటిలో చూడండి పొల్లు ఇలా వస్తుందమ్మా, మనకి పొల్లు ఇలా వస్తుంది. బ్లౌజుకి కూడా ఇట్లా హ్యాండ్స్కి వచ్చేట్టుగా చేయించామన్నమాట. హ్యాండ్స్కి వచ్చేట్టుగా బ్లౌజుకి కూడా చేయించామండి. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు మనం కామన్గా మనకు మంగళగిరి పళ్ళు వచ్చేస్తుందండి ఇది ఐటము. ఇటు తిప్పమ్మ శారీ కూడా చూడండి ఇట్లా వస్తుంది అనమాట. ఎంత బాగుందమ్మా, చాలా చక్కగా ఉంటుంది అనమాట శారీ మనకి. వీటిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అమ్మ చూడండి ఎలా ఉండి. డిజైన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో మనకి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 3500 రూపీస్ వస్తుందండి, 3500 రూపాయలు వస్తుంది. ఎందుకంటే వర్కులు కొద్దిగా పెద్ద వర్కులు చక్కగా నీట్గా కనిపించే విధంగా మనం తయారు చేయించాం. వర్క్ కాస్ట్ కూడా పెంచి పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మనం పట్టు శారీకి ఒక 500 రూపాయలు ఎక్కువ అడిగారు కదా అని చెప్పేసి మనం వర్క్ తక్కువ చేయించాం అనుకోండి, క్వాలిటీ బాగోదు, చూస్తానికి కంట్లో పడదు అనమాట. అందుకని మంచి వర్క్గా మంచి కాస్ట్లీ తోటి తయారు చేయించాను అనమాట నేను. 3500 రూపీస్ అండి అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి మన VVR handlooms నుంచి. డిజైన్లు చూడండి, మంచి మంచి డిజైన్లు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు. మెరూన్ కూడా చూడండి అమ్మ, ఎంతో బాగుంటుంది. వీటిలో మీకు ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేయండి. వైట్ కోరుకునే అమ్మకు కూడా వైట్ కూడా సెట్ చేసామండి. చాలా చక్కగా ఉంటుందండి డిజైన్లు కూడా. చూడండి బాటిల్ గ్రీన్కి ఎంత బాగా ఉందమ్మా. అది బాటిల్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీనే. అది డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు అనమాట. లైట్ కలర్స్ అడిగే వాళ్ళకి కూడా మనం లైట్ షర్ట్ కూడా తయారు చేసామండి. ఇట్లా చూడండి లైట్ షర్ట్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ఆనంద్ బ్లూ కలర్ చూడండి, చాలా అఫీషియల్గా ఉందండి. పికాక్ బ్లూ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. ఐస్ కలర్ అండి, క్రీమ్ చూడండి. కలర్స్ మ్యాచింగ్స్, కలర్ సెట్ కూడా ఎలా ఉందో మీకు చాలా చెప్పుకునే విధంగా తయారు చేపిస్తాం అనమాట మనం. క్వాలిటీ బాగుందని చెప్పేసి నలుగురు అనుకోవాలి మనకి. చూడండి ఎట్లా ఉంది. గోల్డ్ వర్క్ మనం డార్క్ గ్రీన్ ఇచ్చాం, ఇలా వర్క్ చేయించాం కాబట్టి చాలా హైలైట్ అయిందనమాట శారీ కూడా మనకి. పింక్, రాణి, రెడ్, మెంతి కలర్ అండి, peacock blue, dark peacock blue అండి ఇది మనకి. ఇదే కలర్ అండి దగ్గరగా వస్తుంది మనకి. అదొక డిజైన్, ఇది ఒక డిజైన్, డిఫరెంట్ డిజైన్ అనమాట. కేవలం 3500 రూపీస్ మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాము. ఏ శారీ అయినా సరే మీకు చాలా బాగా వస్తుంది అనమాట. క్వాలిటీ బాగా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. వర్క్ చేయించాం మన మంగళగిరి పొట్టు శారీ మీద ఇలా చేయించాం అనమాట. చూడండి ఎలా ఉంది శారీ కూడా. మనకి క్లాత్ చూస్తే అర్థమైపోద్ది మీకు. దాన్ని బట్టి మీకు ఒక ఆలోచనతోటి మీరు ఏది కావాలనుకుంటే అది బుక్ చేసుకోండి. కొరియర్ చేసి పంపిస్తాను, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాము.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర మన VVR హ్యాండ్లూమ్స్లో ఇప్పుడు పొట్టు శారీస్ కూడా మనం సొంతంగా తయారు చేపించుకుంటాం కాబట్టి రిచ్ పుల్ ఐటమ్ అండి ఇది మనకి. చూడండి, శారీ అంతా కూడా ఇట్లా వస్తుందమ్మా, బుట్టీలు వస్తుంది, సన్నగా గడి చెక్కులాగా వస్తుంది, బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి గట్టి నేత వస్తుంది అనమాట. ఇట్లా గట్టి నేతలో వస్తుంది. దీనికి వర్క్ కూడా చేయించుకోవచ్చు, మళ్ళీ మీరు వర్క్ కూడా ఆగుతుంది అనమాట బ్లౌజు. అట్లా మనం తయారు చేయించాము. ఈ శారీస్లో వచ్చేసరికల్లా క్వాలిటీ చాలా బాగా ఉంటుంది, ప్యూర్ పొట్టులో తయారవుతుంది. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తాయి అన్నమాట. డిజైన్లు కూడా మనకి డిఫరెంట్ డిజైన్లు. చూడండి, ఇది డార్క్ వైలెట్ అండి మనకి. ఇది ఆరెంజ్ నాను ఆనంద్ బ్లూ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీల్లో మంచి అనుకూలమైన కాస్ట్లో మనం పెట్టామండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ పడుతుందండి. 5000 రూపీస్ పడుతుంది అనమాట. పొట్టు శారీస్ మనం ఈ రేంజ్లో పెడతాం అనేది మన షాప్ నుంచే పెట్టామండి మనం. ఏంటంటే అనుకూలమైన ప్రైస్ పెట్టాం. 5000 రూపీస్ అంటే చాలా అనుకూలమైన ప్రైస్ పెట్టామండి. ఈ వెరైటీస్ ప్యూర్ పొట్టులోనే తయారవుద్దండి. క్వాలిటీ మనకి మొగ్గాల మీద తయారైంది కాబట్టి మన్నికి కూడా ఉంటుంది క్వాలిటీ మనకి. మొగ్గాల మీద తయారైంది కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి శారీ కూడా మన్నిగ్గా ఉంటుంది. 5000 రూపీస్ అని అంటే చాలా అనుకూలమైన ప్రైస్ అండి ఇది మనకి. చూడండి ఎట్లాంటి వెరైటీస్ మంచి మంచి డిజైన్లు ఎలా ఇచ్చామో మనం. చూడండి, సన్న బుట్టి గడి చెక్కండి, బార్డర్ ఇచ్చాం. బార్డర్ మధ్యలో మనకు వచ్చేసరికల్లా మళ్ళీ బుట్టి వచ్చేట్టుగా మనం తయారు చేయించామండి. ఇట్లా ఇట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి మనం వస్తాం అనమాట మన దగ్గర. ఎవరా చూడండి, చాలా బాగుంటుందండి. డిజైన్లు కూడా చాలా బాగుంటుంది. ఈ మ్యారేజ్ సీజన్కి ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టుకున్నా కూడా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా ఉండేట్టుగా మనం తయారు చేయించామండి. ఇది కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ ఫుల్ ఆర్డర్లు వస్తున్నాయండి అనమాట. ప్రతి ఐటెం కూడా మనకి చాలా బాగా ఉంటుంది.
హలో.
లవెండర్ కలర్ అండి ఇది,
కొంచెం పని మీద ఉన్నానండి.
రాణి.
బండారు లంక నుంచా?
ఇది చూడండి, సీ గ్రీన్కి మనం ఎలా బొట్టి చేసామండి మనం. బ్లూ పళ్ళు బ్లౌజ్ అనమాట. Light blue, lavender blue colour వస్తుంది కదండి, దానికి పళ్ళు బ్లౌజ్ ఇచ్చామన్నమాట. చూడండి కాంబినేషన్ కూడా మనం మంచి కాంబినేషన్లో వేస్తాం. మీరు మ్యారేజ్ ఉందనుకోండి ఇంట్లో మనకి అందరికీ పట్టు శారీస్ కావాలి కాబట్టి ఒకసారి మన షాప్కి వచ్చినట్లయితే మీకు ఎవరికి ఏ ఐటెం కావాలనుకున్నా కూడా, ఎవరికి ఏ మ్యాచింగ్ చేయాలనుకున్నా కూడా చక్కటి మ్యాచింగ్లో మంచిగా మీరు ఎవరు సూటబుల్ లేదు వాళ్ళు తీసుకోవచ్చండి. చూడండి చంద్రకాంత్ కలర్ అండి, మెజెంటా కలర్ అంటాం మనం దీన్ని. మనం ఇట్లా డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఇస్తున్నాం అనమాట. 5000 రూపీస్ అని అంటే ఈ పొట్టు శారీకి చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మన షాప్లో మనకి తయారు చేసుకునే వాళ్ళం కాబట్టి, ఓన్గా తయారు చేసుకునే వాళ్ళం కాబట్టి మనం ఈ ప్రైజెస్ ఇవ్వగలుగుతున్నాం అనమాట. ఐటమ్ కూడా చాలా చక్కగా నీట్గా ఉంటుందండి. ఏ శారీ కావాలనుకున్నా కూడా మీరు స్క్రీన్ షాట్ చేయండి. వీటిలో కలర్స్ మళ్ళీ చాలా వస్తాయి. ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ చేసిందే నేను కొరియర్ చేసి పంపిస్తాను. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తామండి. క్వాలిటీ మాత్రం చాలా బెస్ట్ బెస్ట్ క్వాలిటీ అండి మనకి.
అండి ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. ఈ నెక్స్ట్ ఐటెంలో కూడా చూడండి, మనం కంచి బార్డర్లో ఇచ్చాం ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ. మనకి మన VVR handlooms తరపున మన మొగ్గం మీద తయారు చేయించిన వెరైటీ అండి ఓన్గా మనకి. చూడండి కంచి బార్డర్, పెద్ద బార్డర్ అనమాట. త్రిబుల్ కంచి అంటాం దీన్ని మనం. త్రిబుల్ బార్డర్ వస్తుంది అనమాట దీంట్లో మనకి. ఇది కూడా వచ్చేసరికల్లా ఇదిగోండి, ఇది ఏమన్నా స్మాల్ బార్డర్ అండి, ఇది డబుల్ కంచి, ఇదేమన్నా త్రిబుల్ కంచి అంటాం. ఇది కూడా మనకి ప్యూర్ పొట్టు మీద మనం మన మొగ్గం మీద తయారు చేసిన వెరైటీ అండి. ప్రతి శారీ కూడా దీంట్లో దీని కాస్ట్ వచ్చేసరికల్లా 3500 రూపీస్ వస్తుందండి. ఇదేమన్నా 3000 వస్తుందండి. డిఫరెన్స్ చూడండి, మనకి మంచి క్వాలిటీలో మనం నెంబర్ 1గా తయారు చేసిన క్వాలిటీని మనం ప్యూర్ క్వాలిటీని మనం మంచి క్వాలిటీగా తయారు చేయించి వీటిలో కలర్స్ కూడా చక్కటి కలర్స్ చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్లు కూడా డిఫరెంట్లో వస్తాయండి. బ్లాక్ కానీ, క్రీమ్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు ఇస్తాం అన్నమాట. చూడండి వీటిలో ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేయండి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ త్రిబుల్ కంచి బార్డర్లో మనం క్వాలిటీ మనం చక్కగా తయారు చేయించేసేసి ఇట్లా పళ్ళు బ్లౌజ్ ఇచ్చామండి. ఇది చూడండి కొత్తగా కలర్ ఇలా స్టార్ట్ చేసేసానండి. శాంపుల్గా వేసిన శారీ ఇది మనకి ఎలా ఉంటుంది అనుకున్నాం, చాలా బాగా వచ్చిందండి. ఇది పళ్ళు ఇలా వస్తుందండి మనకి, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చూడండి ఎట్లా ఉందో, షేడ్ చాలా సూపర్ షేడ్ అండి. క్వాలిటీ ఈ కలర్ కొత్తగా వేసాం అనమాట మనం, యూనిక్గా ఉంటుందని చెప్పేసి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టాను అనమాట. 3500 రూపాయలు మాత్రమేనండి ఇటు ప్రైస్ వచ్చేసరికల్లా. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయమ్మా, చాలా సూపర్ సూపర్ కలర్స్ వస్తాయి అనమాట మన దగ్గర. వీటిలో చిన్న కంచి బార్డర్ కూడా ఉంటుందండి, అది కూడా నేను చూపిస్తాను. ఇది చూడండి పెద్ద కంచి బార్డర్ అన్నాం కదా, ఇట్లా వస్తుంది అనమాట. కలర్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, మంచి జరీతోటి వేస్తేనే ఇంత క్వాలిటీ హైలైట్గా కనిపిస్తుంది అనమాట. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకొని మరీ తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అంత బాగా ఉంటుంది మన దగ్గర. చూడండి చిన్న కంచిలో గోల్డ్ బార్డర్, ఇది 3000 రూపీసేనండి. దీంట్లో మనకు అన్ని కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. చూడండి డిజైన్లు కూడా డిఫరెంట్, బార్డర్లు కూడా డిఫరెంట్ అనమాట. ఇట్లా పెద్ద కంచి చూపించాను, చిన్న కంచి చూపించాను. మీకు ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. మీరు ఏది కావాలనుకుంటే అది ఇస్తాం మనం. ఇది చూడండి చాలా సూపర్ కలర్ అండి ఇది మనకి, ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అంత హైలైట్ కలర్ ఇది మనకి. చూడండి వైలెట్ కలర్ కూడా బార్డర్ కూడా పెద్ద బార్డర్ అండి, అయినా కూడా రేంజ్ అనుకూలంగానే పెట్టాం మనం. ఇది చూడండి త్రిబుల్ కంచి అంత ఉంటుంది బార్డర్. మనం తయారు చేసేవాళ్ళం కాబట్టి మన గిట్టుబాటు ధరల ప్రకారం మనం మినిమం మార్జిన్ తోటి ఇస్తుంటాం. చూడండి 3000 రూపీస్ మాత్రమేనండి. ఏ శారీ అయినా సరే మీకు నచ్చింది డిజైన్ చేయించిన దాన్ని తీసుకోండి. స్క్రీన్ షాట్ చేస్తే అదే శారీని మేము కొరియర్ చేసి పంపిస్తాం. లవెండర్ ఎక్కువగా నడుస్తుందని చెప్పాను కదండి. ఇది చూడండి ఎలా ఉందో, ఎన్ని కలర్స్ తయారు చేయించామో చూడండి. ఇదిగోండి మగ్గం ఫోల్డ్లోనే ఉంచాం కొన్ని ఐటమ్ అయితే మనం ఇట్లా మగ్గం ఫోల్డ్లోనే ఉంచాం అనమాట. కేవలం చాలా రేంజ్ అనుకూలంగా పెట్టానండి. కంపేర్ చేసుకోండి మీరు. కంపేర్ చేసుకుంటే నా సరుకు నాకు ఎలా ఉంది, మన శారీ ఎలా ఇస్తున్నాము, ఏ రేట్లు పెట్టాము మనం VVR handlooms వాళ్ళమే అని చెప్పేసేసి. చూడండి ఇదేమన్నా త్రిబుల్ కంచి, ఇదేమన్నా డబుల్ కంచి అండి. ఇట్లా మీరు వెరిఫై చేసుకుని మరీ ఖరీదు చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది. ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేయండి.
ఇప్పుడు ఒకటమ్మా, మనకి కాటన్లో చూపించమన్నారు కదా మీరు, కాటన్లో అడిగారు కాబట్టి ప్రత్యేకంగా కాటన్లో కూడా మనం తయారు చేయించిన వెరైటీ మనం చూపిస్తున్నాము. ఇది చూడండి, ప్యూర్ 100% కాటన్ అండి. ఇది మనకి శారీ చాలా క్లాస్గా ఉంటుందమ్మా. స్మాల్ బార్డర్ లాగా ఇచ్చాము మనము, ఇలా యూనిక్గా డిజైన్ చేయించాను అనమాట శారీ కూడా. చూడండి ఎంత బాగా ఉందో శారీ, ప్యూర్ కాటన్లో మంచి లైట్ రంగు అనమాట ఇది మనకి. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి మనకి. పళ్ళు బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది అన్నమాట. చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది అనమాట మనకి. వీటిలో డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో మనం వేపిస్తామండి. ప్రతి శారీ కూడా డిజైన్ డిఫరెంట్ అనమాట. బార్డర్కి బార్డర్ ఇచ్చాము, చాలా క్లాస్గా ఉండేట్టుగా ఇచ్చాము. ఎందుకంటే ప్యూర్ కాటన్ కాబట్టి మీరు అట్లా బయటికి వెళ్ళినప్పుడు కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ వస్తాయండి. డార్క్ చాలా తక్కువ, లైట్ కలర్స్ ఇప్పుడు క్లాస్గా ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి చాలామంది కూడా లైట్ కలర్స్ని ఎక్కువగా మనం తయారు చేయించామండి. ఇదిగోండి ఆఫ్ వైట్ మీద లైట్ గ్రే మీద ఇలా తయారు చేయించాం అనమాట. బార్డర్ కూడా చూడండి, నిజాం బార్డర్ పెట్టాం, మంగళగిరి నిజాం బార్డర్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. కలర్స్ కూడా చాలా హైలైట్ కలర్స్ అండి. ఏ శారీ చూసినా కూడా చాలా బాగా ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేయించాం చూడండి. మెంతి కలర్కి ఇలా డిజైన్ చేయించాం, బార్డర్కి బార్డర్ ఇచ్చాం, రిచ్ పళ్ళు. పళ్ళు వచ్చేసరికల్లా చూడండి లైన్స్ లాగా మన మంగళగిరి లైన్స్ ఏనండి. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా వీటిల్లో మంచి మంచి డిజైన్లు అనమాట. ప్రతి శారీ కూడా చాలా చూడటానికి చాలా చక్కగా కనిపిస్తుంది వీటిల్లో. ఇది చూడండి బార్డర్ కొద్దిగా బిగ్ బార్డర్ ఇచ్చాం. పెద్ద బార్డర్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఇట్లా మనం బార్డర్ ఇచ్చాము, ఇలా డిజైన్ చేయించాం అనమాట. వైట్ అండి శారీ అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుందండి శారీ కూడా. వీటి కాస్ట్ కూడా చాలా అనుకూలమైన ప్రైస్ అండి. వీటిలో ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ చేసి చెప్పండి, పెట్టండి. ప్రైస్ కూడా మేము వివరంగా చెప్తాం మేము. ప్రతి శారీ కూడా చాలా చక్కటి డిజైన్ అండి ఇది మనకి. ఎలా ఉందమ్మా? ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి, బాగుంది కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇలా చాలా బాగా ఉంటుందండి శారీ, ప్యూర్ కాటన్ అనమాట, 100% కాటన్ మనకి. చూడండి పొడుగు ప్యాక్ కూడా మనకి కాటన్ తోటి తయారు చేయించేసి ఇట్లా మనం బుట్టాల్లాగా ఇచ్చాము. శారీ అంతా కూడా డిజైన్ చేయించాము మనం ఇట్లా మనం. చూడండి ఇది బార్డర్లో అడుగుతున్నారని చెప్పేసి కొంతమంది పెద్ద బార్డర్లో కూడా అడుగుతుంటారు, చూస్తానికి బాగుండాలండి మనకి కాటన్లోనే అని. ప్యూర్ కాటన్లో మనకి ఇట్లా కూడా చేయించాం. ఇంతవరకు ఈ వెరైటీ మనం స్టార్ట్ చేసి ఇక్కడే అయిపోతున్నాయండి. వీడియో ఇచ్చిన దాకా మనకు రావట్లా ఐటము. చూడండి ఓన్లీ బార్డర్ వరకే వస్తుంది, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. చూడండి పళ్ళు ఇలా వస్తుంది అనమాట మనకి, లైన్స్ పళ్ళు. కాస్ట్ కూడా చాలా అనుకూలమైన ప్రైస్లోనే ఉంచుతామండి మనం. ఇట్లా వస్తుంది అనమాట. చూడండి కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్ ఏనని చెప్పాను కదండి నేను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనం తయారు చేపిస్తాం అనమాట. వీటిల్లో చాలా చక్కటి డిజైన్లు.
ఇది కూడా చూడండి ఎలా ఉంది. బుట్టికి బుట్టి ఇచ్చామండి, బార్డర్కి ఇచ్చామన్నమాట. చాలా క్లాస్గా ఉంటుందండి. రేంజ్ కూడా అనుకూలం అండి. దీంట్లో మనకు వచ్చేసరికల్లా వర్క్ కూడా చేయించానండి. మన పొట్టు చీరలకి ఎలా వర్క్ చేయించామో కాటన్ చీరలకు కూడా వర్క్ చేయించామన్నమాట. బార్డర్ ఎలా వస్తుంది, వర్క్ అంతా ఎలా వస్తుంది, శారీ అంతా కూడా మనకి శారీ అంతా కూడా వర్క్ అని చెప్పాను కదండి. చూడండి ఇట్లా వస్తుంది అనమాట వర్క్ కూడా. కాస్ట్ కూడా చాలా అనుకూలమైన ప్రైజే చెప్తామండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేయండి, ఆ శారీయే నేను పంపిస్తాను. చూడండి ఎలా ఉంది, ఇలా వస్తామమ్మా. చాలా మంచి ప్యూర్ 100% కాటను, చాలా బాగా ఉంటుంది. మన VVR హ్యాండ్లూమ్స్లో మీరు కాటన్ కావాలనుకుంటే మన షాప్కి వచ్చినా కూడా నచ్చిన వెరైటీ మీరు ఖరీదు చేసుకోవచ్చు. వీటిలో మన దగ్గర వచ్చేసరికల్లా 600 రూపీస్ నుంచి 2500 దాకా కాటన్ శారీ ఉంటుందండి. కాటన్ శారీలో 2500 అంటే సూపర్ హైలైట్ క్వాలిటీ అనమాట. మన దగ్గర ఓన్గా తయారు చేయించుకుంటాం కాబట్టి క్వాలిటీలు కూడా మంచి క్వాలిటీ ఇస్తాము, పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి మన VVR handlooms మీద నమ్మకం ఉంచండి. మీరు VVR handlooms అని గూగుల్లో చూసినా కూడా మన షాప్ అడ్రస్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇంకా వేరే ఐటమ్ నెక్స్ట్ మళ్ళీ చూపిస్తానండి. హాయ్ అండి, కాటన్లోనే చెప్పాను కదండి, ఇప్పుడు ఒక ఐటమ్ చూపించాను కదా, ఇది కూడా ప్యూర్ కాటన్లోనే మనకి డిజిటల్ ప్రింట్ లాగా వేయించామండి. నేను డిజిటల్ ప్రింట్ ఎలా ఉంటుందో అదే డిజిటల్ ప్రింట్ ఇది మన పొట్టు మీద వేపిస్తాం కదండి, అట్లాగే కాటన్లో కూడా వేయించాను అనమాట. కాటన్లో కూడా అడుగుతున్నారు కస్టమర్లు. చూడండి, ఇది డిజిటల్ వేపిస్తే సూపర్ హైలైట్ అయిందండి. అట్లాగే కాటన్లో కూడా వేయించాను అనమాట నేను. వీటిలో కలర్స్ చూడండి ఎలా ఇచ్చామో మనం. కొన్ని కలర్స్ మాత్రం చూపిస్తున్నానండి, వీడియో నిలువు సాలదు కాబట్టి. ఈ కలర్ ఒకటి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి అండి. చూడండి వీటి మీద ఇట్లా నేను డిజైన్ చేయించి మీకు వరుసగా చూపిస్తాను. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ చేయండి. శారీ మాత్రం చాలా చక్కటి డిజైన్ వస్తుంది, చాలా బాగా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్ డిజైన్లో మనం చూపిస్తామండి. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 2200 వస్తుందండి. శారీ ఇలా వస్తుంది కదమ్మా మనకి. చూడండి బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైన్ చేయించామండి మనం. సేమ్ మనకి డిజిటల్ శారీ పొట్టు శారీ ఎలా ఉంటుందో అలాగే తయారు చేయించాం అనమాట. అదే డిజైన్లో అదే క్వాలిటీ. కాకపోతే ఏంటంటే ఇది కాటన్, మనకి ప్యూర్ కాటన్లో అడుగుతున్నారని చెప్పేసి సమ్మర్ సీజన్ అని చెప్పేసి కాటన్లో కూడా తయారు చేయించామండి మనము. చాలా బాగా ఉంటుంది. కేవలం 2200 రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాము. క్వాలిటీ చాలా బెస్ట్ క్వాలిటీ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి ఎలా ఉందో మనకి ఇట్లా వస్తుంది. మరలా వచ్చేసరికల్లా మీకు పొట్టులో లెహంగాలు అడుగుతున్నారండి కొంతమంది మనకి. చూడండి గట్టి నేతలో స్పెషల్గా మనం తయారు చేయించామండి ఓన్గా మనం. పొట్టు లెహంగాలండి, 4.5 మీటర్లు వస్తుంది అనమాట లెహంగా మనకి. సెట్ వచ్చేసరికి బార్డర్ కూడా చూడండి చాలా అతి పెద్ద బార్డర్ అనమాట మనకి, చాలా బాగా ఉంటుంది. కలర్స్ కూడా గట్టి నేత ఇచ్చామండి దీనికి. చూడండి గట్టి నేత లెహంగా సెట్, గట్టి నేత ప్యూర్ పొట్టుతోటి తయారు చేసిన క్వాలిటీ అండి ఇది మనకి. వీటిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి. చూడండి కలర్స్ కూడా మంచి కలర్స్. దీనికి మీరు డిజిటల్ ఓని అయినా వేసుకోవచ్చు, లేకపోతే కలంకారీ ఓని అయినా వేసుకోవచ్చు, లేకపోతే పెన్ కలంకారీ ఓని అయినా వేసుకోవచ్చు. లేకపోతే ఇట్లా మీరు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా డిజిటల్ ఇది లెహంగా విడిగా తీసుకొని ఫ్యాన్సీ ఓని అని చెప్పేసి అట్లా సెలక్షన్ చేసుకుంటున్నారు కొంతమంది. ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళండి చేసుకునే సెలక్షన్ బట్టి ఉంటుంది. ఇది చూడండి మనకి డిజిటల్ ఓని అంటే ఇలా వస్తుంది అనమాట.
ఇట్లా మంచి మ్యాచింగ్ చేసి ఇస్తాం మేము. ఏటి మీద మ్యాచింగ్ కావాలన్నా కూడా మేము చక్కగా చక్కగా ఇవ్వగలుగుతామండి. ఇట్లా చూడండి, లెహంగా ప్లస్ ఓని అనమాట. ఇట్లా మనం డిజైన్లు చక్కగా తయారు చేయించాం వీటిలో మనం. కాస్ట్ కూడా అనుకూలమైన ప్రైజ్ అండి మనకి. ఇది చూడండి, ఓని ఇలా వస్తుందమ్మా మనకి, చాలా బాగా ఉంటుంది అన్నమాట. దీంట్లో మనకి ఇట్లా మీకు ఏ డిజైన్ కావాలనుకున్నా కూడా మీరు చెప్పండి మాకు, చెప్తే అదే డిజైన్ మేము పంపిస్తాము. వీటిలో కలర్స్ ఏమైనా వీడియో కాల్లో చూసుకుంటామన్నా చూపిస్తాము, లేకపోతే ఫోటోలు పెట్టమన్నా పెడతాము. అన్నిటికీ మించి క్వాలిటీ ఏంటంటే ఇది లెహంగాను ప్లస్ మనకు వచ్చేసరికి 4 మీటర్లన్నర ప్లస్ మనకి ఇది ఓని వస్తుంది 3 మీటర్లు. 3600 రూపీస్ వస్తుందండి, 3800 రూపాయలు వస్తుంది అనమాట ఈ శారీ మనకి, ఈ లెహంగా సెట్టు. ఇది చూడండి, ఇది ఓన్లీ మనకు వచ్చేసరికల్లా లెహంగా వరకేనండి. దీంట్లో మీకు ఏమన్నా ఎట్లా అంటే మనకి డిజిటల్ ఓని మ్యాచింగ్ చేసి ఇవ్వండి అన్నా కూడా మ్యాచింగ్ చేసిస్తాం. ఎందుకంటే చాలా సూపర్ హైలైట్ క్వాలిటీ అనమాట ఇది. స్టిచ్ చేయించి పిల్లలకి వేస్తే మాత్రం చాలా బాగా ఉంటుంది అనమాట. ఏది కావాలనుకున్నా కూడా మీరు వివరంగా మాకు స్క్రీన్ షాట్ చేసి పంపించినా పర్వాలేదు, కాల్ చేసి పిల్లల్ని వివరంగా అడిగినా కూడా చెప్తారు మీకు.
ఇప్పుడు ఇది దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3500 వస్తుందండి, 3500 రూపాయలకి వస్తుంది అనమాట. ఎందుకంటే పెద్ద బార్డర్ ఇచ్చామమ్మా, గట్టి నేత ఇచ్చాము, 4 మీటర్లన్నర మళ్ళీ మనకి 3500 ప్యూర్ పట్టుతోటి తయారు చేసిన క్వాలిటీ మనకి. షిప్పింగ్ ఫ్రీ కదండి మనకి, అట్లాగే ఇస్తాం అన్నమాట. మనకి క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. ఇది వచ్చేసరికల్లా ఇది చూడండి, ఈ సెట్ మనకి ఓనీతో కూడా కలిపి, డిజిటల్ ఓనీతో కూడా కలిపి 3800 రూపీస్ అండి, 3800కే వస్తుంది. ఏంటంటే దీనికి గట్టి నేత ఇచ్చాము, ఇంకా స్పెషల్ పొట్టు వాడతాము, క్వాలిటీ చాలా బాగా ఉంటుంది అనమాట, రిచ్ లుక్ వస్తుంది అనమాట.